Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బీరకాయ శనగపప్పు కూర చేయబోతున్నామండి. ఈ కూర చపాతీతో కానీ రైస్తో కానీ పుల్కాతో కానీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే సూపర్గా ఉంటుందండి. మరి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీటెక్కనివ్వాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం దీనిలో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ తాలింపు కొంచెం వేగనివ్వాలండి. కొంచెం చిటపట్లాడితే సరిపోతుంది. దీనిలో ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మూడు ఎండుమిరపకాయలు, అలానే పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలండి. ఈ తాలింపు వేగితే మనకి కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పట్టుకున్న రెండు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేగనివ్వాలండి. పచ్చివాసన పోయే వరకు చక్కగా వేగిపోవాలి ఉల్లిపాయ ముక్కలు. అలా వేగితేనే కూర అయితే మంచి వాసన వచ్చి రుచి కూడా అలానే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయలు అయితే వేసుకుంటున్నాను. నేను సన్నగా ఇలా తరుక్కున్నానండి బీరకాయలు, లేత బీరకాయలు హాఫ్ కిలో తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము మూడు గంటల సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే దీనిలోనే వేసుకోవాలండి. బీరకాయతో పాటు శనగపప్పు కూడా వేసుకుంటే ఆ బీరకాయతో వచ్చే వాటర్తో సహా మనకి శనగపప్పు అనేది ఉడికిపోతుంది. నేను మూడు గంటలు అయితే నానబెట్టుకొని బాగా వాష్ చేసుకున్నాను శనగపప్పు. ఒక గుప్పెడైతే వేసుకోవాలి. ఎక్కువ బీరకాయలు ఉన్నట్టు చూసుకోవాలండి, తక్కువ శనగపప్పు వేసుకోవాలి. అలా అయితేనే మనకి రెండు కూడా చక్కగా ఉడికి కూర అయితే రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపి ఇప్పుడు మనము మూడు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బీరకాయలో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి శనగపప్పు ఉడికిపోతుంది మెత్తగా. మూడు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా ఎంత వాటర్ అయితే వచ్చిందో బీరకాయలో నుంచి. ఇలా వాటర్ వచ్చినప్పుడు దీనిలో పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలానే రెండు టీ స్పూన్లు కారం వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మళ్ళీ ఇంకో నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మనము కారం వేసాం కాబట్టి కొంచెం సేపు మూత పెట్టుకుంటే కూర మొత్తం కారం పడుతుంది, చాలా బాగుంటుందండి. ఇలా కలిపి ఇంకో నిమిషం పాటు మనము మూత పెట్టుకుందాము. శనగపప్పు ఎప్పుడైనా ఉడకనవసరం లేదండి. ఎక్కువగా మనం కొంతమంది కుక్కర్లో పెట్టి ఉడికించేసి వేస్తారు కానీ అలా ఏమీ అవసరం లేదు. ఇలా బీరకాయతో పాటు వేసుకుంటే దానిలో వచ్చే వాటర్తోనే మనకి శనగపప్పు అనేది ఉడికిపోతుంది. చూసారు కదా, చక్కగా అయితే ఉడికిందండి. ఇప్పుడు దీనిలో మనము టమోటాలు అయితే వేసుకుందాము. నేను చిన్న సైజు టమోటాలు రెండు కట్ చేశానండి. మీకు నచ్చకపోతే టమోటాలు వేయకుండా పోయినా బాగానే ఉంటుంది.
టమోటాలు వేసిన తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుంటే, మనం ఎందుకంటే కూరలో సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకో నిమిషం పాటు మూత పెట్టుకుంటే టమోటా ముక్కలు చాలా మెత్తగా ఉడికిపోతాయి. అలానే ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదు ఈ కూరకి, ఒక్క గరం మసాలానే వేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది కూర అయితే. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉడికిపోయిందో, టమోటాలన్నీ మెత్తగా అయిపోయాయండి. ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకొని వాటర్ కావాలంటే ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటే చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసుకొని ఇంకో నిమిషం పాటు కానీ మూత పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. కూర అంతా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసేస్తారండి ఈ రెసిపీ. దగ్గరగా ఉడికిపోయి మొత్తం కూర అంతా చూసారు కదా దగ్గరగా అయిందండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా మెత్తగా అయితే ఉడికిపోయిందండి శనగపప్పు అయితే ఈ వాటర్తోని. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. చూసారు కదా నేను బౌల్లో వేసుకున్నాను. అలానే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, thank you for watching.